హాయ్ హలో గాయస్, నేను మీ Rajashekar, Rajashekar creative junction YouTube channel. ఈరోజు మీకు చెప్పబోయే సబ్జెక్ట్ ఏంటంటే, నేను ఒక సబ్జెక్ట్ నేను చెప్పబోతున్నా, ఒక పాయింట్ నేను చెప్పబోతున్నా. ఆ పాయింట్ ఏంటంటే భయం. భయం ఎంత పెద్ద వీరునైనా ఒంటరి చేసి చంపగలుగుతుంది. ఎలాంటి మనిషినైనా హింసించి చంపగలుగుతుంది. ఎలాంటి వానైనా సరే సరే వెంటబడి చంపగలుగుతుంది. అంత భయంకరమైనది భయం. ఎప్పుడైతే మనం భయానికి లొంగుతామో, భయానికి భయపడతామో, అప్పుడు మన జీవితం నాశనం అయిపోయినట్టే. నేను చూస్తుండగా నా కళ్ళ ముంగట ఎంతోమంది బిజినెస్ స్టార్ట్ చేయకముందుకే ఇది నడుస్తుందా నడవదా అని భయంతో మధ్యలో అయిపోయిన ఉండరు. ఇల్లు కట్టకముందుకే మనం కట్టగలుగుతామా కట్టలేమా అని మధ్యలో ఆగిపోయిన ఉండరు. పెళ్ళి చేయముందుకే మనం చేయగలుగుతామా చేయలేమా అని మధ్యలో ఆగిపోయిన ఉండరు. కొంతమంది అయితే ఈ జాబ్ మనకు వర్కౌట్ అవుతుందా కాదా అని ఈ ఏదో దేని ఎన్నో కారణాల వల్ల ఏ చేయముందుకే భయం అనేది కడుపులో జ్వరపడి ఆ భయానికి భయపడి ఆత్మహత్య చేసుకున్న వందల మంది చూసినాను. అందుకనే మీకోసం ప్రత్యేకంగా ఒక సింపుల్గా ఒక స్టోరీ చెప్తాను, ఒక నీతి స్టోరీ చెప్తాను, వినండి. ఒక ఊర్లో ఇద్దరు యారన్లు, కలిసి పొద్దున్న లేచి గడ్డి కోస్తానికి బావి పోతారు. వాళ్ళిద్దరు యారన్లకి మాటలు ఉండవు, అందరికి మాటలు లేవు. యారన్లు అంటే మన తెలంగాణ పదంలో మనం యారన్లు అంటాం, ఆంధ్రాలో తోడికోడన్లు అంటారు. అందుకనే మీకు వివరించి చెప్తున్నానండి. ఇద్దరు కలిసి బావికాడికి పోయి గడ్డి కోసుకుంది. ఇద్దరు మాటలు లేవు కదా, పెద్ద యారాలు ఒక పక్క కోస్తుంది, చిన్న యారాలు ఒక పక్క కోస్తుంది. ఏమి చిన్న యారాలు గడ్డి కోసుకుంటా మోపు కడుతుంది, చిన్న యారాలు గడ్డి కోసుకుంటే మోపు కడుతుంది. ఏం పెద్ద యారాలు ఏం చేసిందంటే ఆ గడ్డి ఇంత పొడుగు గడ్డి పొడుగు పొడుగు మొలుస్తుంది కదా, ఆ మొలసలోనే తాసుపాము ఏం చేసింది, పడిగిప్పి నిలబడింది. ఏం పెద్ద యారాలు అంత పడగని చూసుకోలేదు. టక్కున గడ్డిని అంత ఒక దగ్గరికి ఇలా చేతితో పిడికిలతో పట్టుకొని కిందికి వెళ్ళి గడ్డిని కోసి యథావిధిగా కుప్పలో పెట్టేసింది. అట్టే దన దన గడ్డి కోసేసుకొని కుప్ప పెట్టుకొని ఏమో గడ్డి మోపు కట్టుకుంది. పెద్ద యారాలు గడ్డి మోపు కట్టేసుకొని ముందు నడుస్తుంది, చిన్న యారాలు గడ్డి మోపు కట్టుకుని వెనక నడుస్తుంది. వెనక నడుస్తుంటే గడ్డి ఈ పెద్ద యారాలు నడుచుకుంటూ నడుచుకుంటూ ముందుకు పోతుంది, చిన్న యారాలు వెనుకుంది. ఈ చిన్న యారాలకి గడ్డి మోపులో నుంచి పాముది తల కనిపిస్తుంది, పాము తల కనిపిస్తుంది ఆ గడ్డి మోపుల, ఆ పాము తల కనిపిస్తుంది. పెద్ద యారాలు ముందు పోతుంది కదా, వెనక వెనక వెళ్ళే టైంకు కనిపిస్తుంది. ఏమో చెప్దాం అనుకుంటుంది, అబ్బా ఏంది పాము తాసుపాము తలకాయలా ఉంది, మరి తాసుపాము తలకాయ గడ్డి మోపులో ఉంది ఏంది ఆ తల అని చెప్దాం అనుకుంటుంది. ఎంత చెప్దాం అనుకున్నా మనకు పౌరుషాలు చాలా ఎక్కువ కాబట్టి ఇద్దరు మాటలు లేని నేనేం చెప్తా నాకేం అవసరం అని అనుకుంటుంది.
అట్టే సగం దూరం పోయిన తర్వాత ఈ తాసుపాము ఏం చేసింది, ఆ పౌరుషంతోనే ఒక్కసారిగా తలకాయ పైకి లేపి ఆమె తల మీద కాటేసింది. ఆ పెద్ద యారాల తల మీద కాటేసింది. ఈమె చూసింది, చిన్న యారాలు చూసింది. కాటేసి జారి కింద పడిపోయింది. కింద పడిపోయి ఈమె ముందుకు వెళ్ళిపోయింది. పెద్ద యారాలు వెళ్ళిపోతుంది, చిన్న యారాలు కాటేసింది. ఈమెకి ఏం కాలే, ఏం తప్ప, ఏం కాలేదబ్బా అని ఆలోచించుకుంటూ ఆలోచించుకుంటూ ఉంటుంది. ఆలోచించుకుంటూ ఆలోచించుకుంటూ ఉంటుంది. అని పోయిన తర్వాత ఇంటికి వెళ్ళిపోయారు. ఆ పశువులకు గడ్డేసారు. ఎవరంతలో నిమ్మలంగా ఉన్నారు. ఒక 6 నెలల తర్వాత మళ్ళీ వీళ్ళిద్దరే మాటలు కలిసినాయి. ఇద్దరికి, యారాళ్ళకి ఇద్దరికి మాటలు కలిసినాయి, మంచిగా ఉన్నారు. వీళ్ళిద్దరు కలిసి మళ్ళీ యథావిధిగా మళ్ళీ గడ్డికి వెళ్ళిపోయారు. గడ్డికి వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళు మాటల్లో మాటలు మాట్లాడుకుంటూ అంతా మంచిగా ఉర్రు. ఆ గడ్డి మోపులు కోసుకుర్రు. ఇద్దరు యారాళ్ళు మంచిగా ముద్దుగా మాట్లాడుకుంటారు. నిదానంగా మళ్ళీ తిరిగి ఇంటికి బయలుదేరారు. బయలుదేరితే బయలుదేరుకుంటూ బయలుదేరుకుంటూ మాటల్లో మాటలు, అక్క అక్క, నీకు గట్టి ఆయుసు అక్క నీది, అమ్మ ఏం గుండె అక్క నీ గుండె, నేను తాసుపాము కరిచినా కూడా నువ్వు ఇంకా బతికే ఉన్నావు అనగా, తాసుపామా నన్నేడ కరిచిందే, నన్నేడ కరిచింది అంటే, ఏ ఇప్పుడు కాదక్క, ఓ 6 నెలల కింద మన ఇద్దరం ఉంది గడ్డి మోపు ఎత్తుకొని వస్తుంటే ఓ పలానా టైంలో నీ తలకాయ మీద కరిచింది అనగానే, ఈ పెద్ద యారాలు ఒక్కసారి తాసుపాము కరిచింది అనగానే ఎమ్మడే భయపడి తలకాయ మీద చేసుకుని ఇటు ఇటు అనగానే ఇమ్మీడియట్గా ఇషం ఎక్కింది. ఎప్పుడైతే తాసుపాము కరిచింది అనగానే ఆమె కడుపులో భయం జ్వరపడింది. భయం, భయంకరంగా భయం జ్వరపడిపోయి ఇమ్మీడియట్గా ఆమెకు విషం ఎక్కి ఆన్ the spot చనిపోయింది. అంటే ఏదైనా సరే మనకు తెలియకుండా ఉన్నన్ని రోజులు మనకు అసలు ఏ ఓటమైనా ఉండదు, చావు అనేది ఉండదు. ఆ భయం మనకు తెలిసిన రోజు చావు కన్ఫర్మ్. అంటే తెలియనన్ని ఆమెకు భయం అనేది తెలియదు. భయం, ఏం భయం తెలిసింది? పాము కరిచింది అనేది ఒక భయం. అది తెలియని రోజులు మంచిగానే ఉంది. ఎప్పుడైతే తెలిసిందో అప్పుడే చనిపోయింది. అంటే భయం ఆమె కడుపులో జ్వరపడింది. భయం అంత భయంకరమైనది. అందుకే చెప్తున్నా, దేనికి భయపడకండి. ఏ ప్రయత్నమైనా చెయ్యండి. ప్రయత్నం చేసే ముందు, బిజినెస్ పెట్టే ముందు, దేనికి ముందు, దేనికైనా సరే భయపడకుండా చేయండి. చేసేదాన్ని కంటిన్యూగా కొన్ని రోజుల మటుకు చేయండి. అప్పుడు విజయం మీదే అవుతుంది. దేనికి భయపడొద్దు.